అయినప్పుడు వాళ్ళు అదే ఇదివరకంటే సంక్షేమ పథకం మీద డబ్బులు వచ్చేది, ఇప్పుడు ఏది పైసా లేదు అంటది కదా చేతిలో డబ్బులకి.
అవును.
నువ్వు ఇవ్వవు, సంక్షేమ పథకం డబ్బులు లేదు, నేను పనికి పోతే వచ్చే డబ్బులన్నీ అయ్యి నువ్వు తాగి చేస్తున్నావు అన్నారు అనుకోండి, ఇదంతటికి అసలు కారణం జగన్మోహన్ రెడ్డి
హ్మ్. హ్మ్.
అనేటటువంటి ఫీలింగ్ వైపుకి టర్న్ చేయాలి ఇది.
అవును.
అంటే మనల్ని తాగుతున్నప్పుడు మనం ఇంకొక ఆలోచన చెయ్యం, నా తాగుతున్నప్పుడు ప్రభుత్వం ఇచ్చిందా ఇవ్వలేదా ఇది అసలు ఆలోచన రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తాగుబోతు భర్త ఇంట్లో కూర్చున్నప్పుడు ఈవిడ ఇంకోటి ఏం ఆలోచిస్తుంది, ముందు పిల్లల్ని పోషించాలా, ఏదో ఒకటి తను పని చేయాలని ఆలోచిస్తుంది.
అవును.
ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమం దీని గురించి ఆలోచించదు.
హ్మ్.
వస్తే చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం, ఎట్లాగూ రాదని ఫిక్స్ చేసేసారు వీళ్ళు తెలివిగా వాళ్ళకి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాదు అని ఫిక్స్ అయినోడికి ఏదన్నా వచ్చింది అనుకోండి గొప్పగా అనిపిస్తుంది.
అవును. హ్మ్.
ఆల్రెడీ వస్తున్నది అనుకున్నటువంటి వాళ్ళకి రాకపోతే కడుపు రగులుతుంది.
హ్మ్.
రాదు అనుకున్నోడికి వస్తే అదే పెట్టిన ఏది పెట్టినమ్మ ఎట్లాగూ పెట్టదు, పెట్టేదానికి ఏదైంది అంటారు కదా, అట్లాంటి సామెత అనమాట jaganకి నున్ను బాబుకి.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
బాబుని ఇవ్వకపోతే తిట్టుకుంటారు,
హ్మ్.
jagan ఇచ్చినా తిట్టుకుంటారు.
ఇచ్చినందుకు తిట్టుకుంటారేమో.
అది అట్లాంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్.
దాన్ని ఇక్కడ క్యాచ్ చేసుకుంటున్నారు వీళ్ళు తెలివిగా, అంతే.
హ్మ్. కానీ ఒకటి సార్, ఈ కేసు వ్యవహారానికి సంబంధించి గాని, లేదైనా ఇంకేదైనా ఆహ్, రాజకీయ కోణంలో చూస్తే jaganని అరెస్ట్ చేసే విషయంలో.